Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. hari hara veera mallu సుమారుగా ఐదున్నర సంవత్సరాల పాటు pawan kalyan కష్టపడి తీసిన సినిమా. ఒక రాజకీయ నాయకుడిగా పోరాటం చేసి ఒక డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన తర్వాత కూడా చిత్రాన్ని తీసి విడుదల చేస్తున్న నేపథ్యంలో భారీ అంచనాల నడుమ ఈ చిత్రం అయితే విడుదలవుతుంది. అయితే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల మధ్య వివాదం, థియేటర్ల యాజమాన్యాలతో వివాదం అనేది ఇప్పుడు అంతా కూడా చర్చనీయాంశమైంది. కావాలనే pawan kalyan సినిమాని ఆపడం కోసం ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కొంతమంది వర్గం అనేటువంటి చర్చ అయితే సాగుతుంది. ఎక్కడ చూసినా కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే pawan kalyan fans మాత్రం దీని మీద భగ్గుమంటున్నారు. ఇటువంటి చర్యలు ఎవడరా మమ్మల్ని ఆపేది అనే విధంగా ముందుకు వెళ్తాము, ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని ఆపే శక్తి ఎవరికి లేదు, pawan kalyan సినిమాలకు కానీ pawan kalyan ఫ్యాన్స్ని కానీ ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా అధ్యక్షులు, pawan kalyan fans జిల్లా అధ్యక్షులు హరికుమార్ రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు ఈ ఇష్యూని ఏ విధంగా చూడొచ్చు?
నమస్తే. ముందుగా SAS TV అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చెప్పండి సార్.
ఈ సినిమా విడుదలని ఆపే ప్రయత్నం జరుగుతోంది అంటారా? కావాలనే ఈ ఇష్యూని ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారంటారా? మీరేమంటారు?
అవునండి, ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు కొత్త కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్యని కేవలం మా జనసేనాని power star pawan kalyan గారి సినిమా రిలీజ్ సందర్భంగానే ముందుగా ఏదో ఇప్పటికిప్పుడే సమస్య వచ్చినట్టు ఇన్ని సంవత్సరాలు ఎటుపోయారు వీళ్ళందరూ కూడా ఈ ఆ నలుగురు అన్నమాట. అంటే ఈ ఇష్యూని లేవనెత్తేసి ఇప్పుడు సినిమా హాళ్ళకి, ఎగ్జిబిటర్లకి అందరికి కూడా ఇటువంటి ఇబ్బందులు ఈ తలెత్తాయని చెప్పి ఇప్పుడే గుర్తుకు రావడం వీళ్ళకి కేవలం pawan kalyan గారి సినిమాని అడ్డుకోవడానికే ఇటువంటి కుయుక్తులన్నీ పన్నుతున్నారని చెప్పి అందరూ కూడా pawan kalyan అభిమానులే కాదు మిగతా హీరోలు అందరూ అభిమానులు కూడా చర్చ చర్చోపచర్చలుగా జరుగుతున్నాయండి. ఇక్కడ ప్రతి సందర్భంలో కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నాం అందరం కూడా. కేవలం అంతకుముందు గత ప్రభుత్వంలో లెవెన్ రెడ్డి దగ్గరికి ఈ సినిమా పెద్దలందరూ కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎటువంటి ఘోర పరాభవం చెందారు అందరూ కూడా నాయకులందరూ. మా మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా ఎటువంటి ఏ విధంగా అవమానపరిచారో కూడా మాకు అందరికి కూడా ఇప్పటికే కళల్లో మెదులుతూనే ఉంది. అందుకే అభిమానులందరూ కూడా ఆల్ హీరోస్ అభిమానులు అందరూ కూడా ఏకతాటిగా వచ్చేసి లెవెన్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే సుమారు ఐదు సంవత్సరాలకు పైగా కష్టపడి ఒక నిర్మాత ఈ సినిమాని భారీ అంచనాల నడుమ రిలీజ్ చేయబోయే శుభ సందర్భంగా ఇటువంటి కుయుక్తులు పన్నడం ఇవన్నీ వారికే చెల్లు. మేమందరం కూడా నెల్లూరు జిల్లా pawan kalyan అభిమానుల సంఘం తరపున గట్టిగా చెప్తూ ఉన్నాం, అరచేతిని అడ్డుపెట్టి ఎలా అయితే సూర్యకాంతిని ఆపలేరో మా దైవం శ్రీ కొణిదెల pawan kalyan గారి మూవీని ఆపడానికి వీళ్ళెవరు, మమ్మల్ని ఆపేది ఎవడరా అంటూనే లాస్ట్ టైం మేము హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడం కూడా జరిగింది జనసేన పార్టీలో. ఇప్పుడు కూడా ఇటువంటి కుయుక్తులు పన్నే కోహనా వాళ్ళందరూ కూడా నెల్లూరు జిల్లా తరపున ఒకటే చెప్తూ ఉన్నాము, రాబోయే రోజుల్లో పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. pawan kalyan గారి మెంటాలిటీ ఎలా ఉంటుందంటే పద్ధతిగా ఉంటే పద్ధతిగా సమాధానం చెప్తారు.
ఆయన్ని ఒకవైపే చూశారు ఇప్పటి వరకు కూడా. అంతకుముందు అంతా కూడా తను ఓడిన రోజు ఏమన్నారంటే పనికిరాడు, రాజకీయాలు పనికిరాడు అన్నాడు. తను ఓడిన దగ్గర నుంచి కూడా ఈరోజు డిప్యూటీ సీఎం స్థాయికి తీసుకొచ్చి బీజేపీ పెద్దలను ఒప్పించి వేలాది కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో తెచ్చిన ఘనత ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల pawan kalyan గారు. ఇటువంటి నాయకుడి సినిమాను అడ్డుకోవాలని చూస్తే ఖబర్దార్ సినీ ఇండస్ట్రీ పెద్దలారా.
ఖబర్దార్ సినీ ఇండస్ట్రీ పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో hari hara veera mallu సినిమా విడుదల కావాల్సిందే, విడుదలను అడ్డుకునే ప్రయత్నం చేస్తే మాత్రం అంతు తేలుస్తామని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు నెల్లూరు నుంచి pawan kalyan fans అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు హరికుమార్ రెడ్డి గారు. pawan kalyan కూడా ఈ సినిమాకు సంబంధించి సీరియస్ అయినటువంటి సందర్భంలో మరొకరు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు, చెప్పండి, అసలు ఈ hari hara veera mallu సినిమాని ఆపేటువంటి ప్రయత్నం జరుగుతుందని సర్వత్రా చర్చ జరుగుతుంది, దీని మీద మీరేమంటారు?
దాదాపుగా సినీ ఇండస్ట్రీ మొదలయ్యి నాకు తెలిసి దాదాపుగా నేను అనుకునేది వంద సంవత్సరాల చరిత్ర ఉందని అనుకుంటున్నాను. అప్పటి నుంచి లేని బాధలు ఈరోజు మెగా ఫ్యామిలీ సినిమాలు వస్తేనే మీకు గుర్తుకొస్తాయా? ఇన్ని రోజులు మెగా ఫ్యామిలీ సినీ ఇండస్ట్రీలో ఎంతమందికి తోడుగా ఉండి ఎంతమందిని బాగుపరిచిన సంగతి మీకు తెలియదా? ఈరోజు hari hara veera mallu సినిమా గురించి, ఆ సినిమా వస్తే సినిమా హాళ్ళు మూసుకోవాలా, దానివల్ల నష్టం వస్తుంది అని మీరు అంటున్నారు. ఎంతవరకు కరెక్టు? ఖబర్దార్ సినీ పెద్దలారా, ఎందుకంటే ఈరోజు డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఎంతమందికి రాష్ట్ర అభివృద్ధికి కానీ పేద ప్రజలకు కానీ తోడుగా ఉండి ఎంతోమందిని కాపాడుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయన సినిమాలు వస్తే సినీ ఇండస్ట్రీలో బతికే ప్రతి ఒక్క కూలివాడికి కూడా డబ్బులు వచ్చే మార్గం దొరుకుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈరోజు మెగా ఫ్యామిలీ సినిమాల్ని తొక్కేయాలా అని అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు దీన్ని సహించరు. ఎందుకంటే వాళ్ళకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ వాళ్ళకుండే సినీ ఆదరణ కానీ ఎవరికి ఉండదు. గత చిరంజీవి గారు స్టార్ట్ చేసినప్పటి నుంచి సినీ ఇండస్ట్రీలో పెద్దలందరూ ఆయన్ని తొక్కాలని చెప్పి చూశారు. కానీ ఆయనకున్న నటన నటన వల్ల, ఆయనకున్న అభిమానుల ఆదరణ వల్ల ఈరోజు సినీ ఇండస్ట్రీకి మొగుడై కూర్చొని ఎంతోమందికి మెగా ఫ్యామిలీ సినీ ఇండస్ట్రీలో దారి చూపిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు మీరు మాట్లాడేటటువంటి మాటలు నిజంగా హాస్యాస్పదంగా ఉన్నాయి. దయచేసి ఇట్లాంటి వాటిని కానీ మీరు ప్రోత్సహిస్తే మెగా ఫ్యామిలీ అభిమానులు తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున మరియు చిరంజీవి తరపున తెలియజేసుకుంటున్నాం.
మనతో పాటు జనసేన జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నూనె మల్లికార్జున యాదవ్ గారు, చూస్తున్నారు కదా హరిహర వీరమల్లుకు సంబంధించి వస్తున్నటువంటి అడ్డంకులు, సో కావాలని సృష్టించాలి అనే ప్రయత్నం జరుగుతుంది అని భారీగా చర్చ అయితే జరుగుతుంది. దీని మీద మీరేమంటారు? కావాలనే ఒకటో తేదీ సినిమా హాళ్ళు బంద్కు పిలుపునివ్వడం అనేది దీని వెనక ఎవరున్నారంటారు, కారణం ఏంటంటారు?
అందరికీ నమస్కారం. hari hara veera mallu సినిమా రిలీజ్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్మాతలు వాళ్ళ దుష్టబుద్ధి మనసులో పెట్టుకొని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా కూడా మెగా ఫ్యామిలీ అంటే ఒక ఫస్ట్ నుంచి కూడా ఒక సత్తాగల ఫ్యామిలీ. వాళ్ళని విమర్శించే స్థాయి అర్హత మీకు ఎవరికి లేని కూడా లేదు. అందులో మా డిప్యూటీ సీఎం pawan kalyan గారు నీతికి నిజాయితీకి మారుపేరు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇలా తండ్రి చాటున ఏదో తండ్రిని అడ్డం పెట్టుకొని నువ్వు రాజకీయాల్లోకి వచ్చేసి నువ్వేదో పెద్ద హీరో లెవెల్లో ఫీల్ అయిపోతే అది కరెక్ట్ కాదు. ఇంకో విషయం, మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు నిన్ను సినిమా థియేటర్ల గురించి చర్చలు జరిపేదానికి నీ దగ్గరికి వస్తే కనీసం గౌరవం కూడా ఇవ్వాలా నువ్వు? నీకు అలాంటిది మీకు మాట్లాడే అర్హత ఉందా? ఈరోజు మీరు కుట్రపూరిత కుట్రపూరితగా మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కూడా కాదు మీకు. ఇది మెగా ఫ్యామిలీకే ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మీ మీద దాడి చేసేదానికి కూడా సంసిద్ధంగా ఉంటాం మేము. ఏది కూడా ధర్మాన్ని మా అందులో మా డిప్యూటీ పవన్ pawan kalyan గారు ధర్మాన్ని న్యాయాన్ని పాటిస్తాడు. ముఖ్యంగా కూడా ఏదన్నా చెప్పినా కానీ నీతి నిజాయితీగా ఉంటాడు. అందరిలాంటి వ్యక్తి కాదు అతను. ఏదన్నా ఉన్నా కానీ చెప్తే కూడా పవర్ఫుల్గా చెప్తాడు, పవర్ఫుల్గా చేస్తాడు. ఆయన ఎంత చెప్తాడో దానికన్నా ఎక్కువే చేస్తాడని తక్కువ చేయడు. అలాంటి స్థాయి వ్యక్తిని మీరు విమర్శించే స్థాయి కాదు. మా సీఎం, మా డిప్యూటీ సీఎం pawan kalyan గారితో ఏదైనా కానీ తేడా కానీ వస్తే జన సైనికులు అందరూ తాట తీస్తారు. మీ తాట అందరిలాగా ఇంతకు ముందులాగా కాదు. గవర్నమెంట్ గత గవర్నమెంట్లో రాజ్యం వీరభోజ్యం అంటే అనుభవించేశారు మీరు. గతం పాలనంతా వ్యవస్థనే సర్వనాశనం చేశారు. ఇప్పుడు కూడా అదే ఏదో ఒకటి మనసులో పెట్టుకొని కుట్రపూరితంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఖబర్దార్, మీ నలుగురు నిర్మాతలే సినిమా ఇండస్ట్రీని అంతా మీ చేతిలో పెట్టుకొని సినిమా హాల్ అంతా దోపిడీ చేసి మీ ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. సినిమా హాళ్ళు కూడా మీ కంట్రోల్లో ఉన్నాయి. అందువల్ల మీరు ఈరోజు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఖబర్దార్, ఈ నలుగురు నిర్మాతలకు కూడా చెప్తున్నాం, మీరు ఏదన్నా తోక ఆడిస్తే తాట పెరగతాం. ఎక్కడ స్టేట్లో అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ మీరు తిరగలేరు. ఖబర్దార్.
రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఏటూరి రవికుమార్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చూస్తున్నారా పరిణామాలన్నీ ఎలా జరుగుతున్నాయి, ఏంటి దీని మీద ఇటు పవన్ స్పందన కావచ్చు, అటు పేర్ని నాని కావచ్చు, వీరందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇటు కందుల దుర్గేష్ కావచ్చు. సో వీటి మీద మీరేమంటారు?
అందరికీ నమస్కారం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు గుర్తుకొచ్చే వాళ్ళకి థియేటర్లు మూసేయాలా, మాకేదో ఆదాయం రావట్లేదు అని ఎవరైతే నలుగురు ముసుగు దొంగలు ఉన్నారో ఆ నలుగురికి మేము చెప్తున్నాం, మీరు ఈరోజు కాలరెగరేసుకొని కోట్లు కోట్లు గ గడిస్తున్నారంటే కేవలం అభిమానులు మీరు పెట్టిన రేటుకి కొని కొనబట్టి ఆ టికెట్లు మేము తీసుకొని సినిమా థియేటర్లో పోయి మేము చూడబట్టే మీరు ఈరోజు కోట్లు కోట్లు గడిస్తున్నారు. మీరు ఐదు వందలు అంటే ఐదు వందలు, మేము వెయ్యి అంటే వెయ్యి, మీరు పదిహేను వందలు పదిహేను వందలు కొన్నాళ్ళం మేము. ఈరోజు మీరు వచ్చి pawan kalyan సినిమాకి అడ్డుపడతారంటే అది కుదరదు. ఎందుకంటే pawan kalyan గారు మామూలు వ్యక్తి కాదు. ఇప్పుడు ఒక శక్తి ఆకాశాన్నంత ఎదిగిపోయినాడు. ఆ ఆకాశం మీద ఉమ్మిస్తే మన పైనే పడద్దని ఒక తెలుసుకొని గుర్తు చేసుకొని ముసుగు దొంగలు నలుగురికి చెప్తున్నాం, pawan kalyan సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదు. ఇప్పటికే మీరు pawan kalyan సినిమాలకు ఎన్నో థియేటర్ల దగ్గర చూసుంటారు. ఏ విధంగా మేము హంగామా చేసాం అంతకు వంద రేట్లు చేస్తాం, మమ్మల్ని ఎవరు ఆపలేరురా. గుర్తు పెట్టుకోండి ముసుగు వీరులారా నలుగురికి. మీరు ఈరోజు ఈ స్థాయికి వెళ్ళి అన్ని థియేటర్లు లీజుకు తీసుకొని ఏ థియేటర్కి మీరు లీజుకు తీసుకొని సక్రంగా రెంట్లు కడతారు ముందు అది చెప్పండి మీ ఆత్మసాక్షిగా. మా దగ్గర వెయ్యి రూపాయలు టికెట్ తీసుకుంటారు, కానీ మీరు థియేటర్లో థియేటర్లన్నీ తెలంగాణ మాయే ఆంధ్రాలో మాయే అని మీరు ఈరోజు చెప్తున్నారే, అవన్నీ కూడా మా మా డబ్బే, మీ డబ్బు మీకు కాదు అది. మీరు ఏ స్థాయి నుంచి వచ్చారో మా అభిమానులు తెలుసు, చిరంజీవి గారి స్థాయి తెలుసు. చిరంజీవి గారి అభిమానులు pawan kalyan గారు అనుకుంటే మీరు మట్టి కలిసిపోతారు. మా సినిమా ఆపేది ఎవర్రా, మమ్మల్ని ఆపేది ఎవర్రా, దమ్ము ఉంటే ఆపండి, చూసుకుంటాం.
అంటే ఇంత జరుగుతున్నా కూడా సినీ ఇండస్ట్రీ నుంచి మంచు విష్ణు మా అసోసియేషన్ నుంచి మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటారు? దీని వెనక కూడా రాజకీయ కారణాలు ఉండొచ్చా?
ఖచ్చితంగా ఉండదు సార్. ఎందుకంటే మా సినిమా ఎలక్షన్లో ఆయన మన చిరంజీవి మా మెగా ఫ్యామిలీకి యాంటీగా నిలబడ్డారు. మా మెగా ఫ్యామిలీ కూడా ఆయనకి సపోర్ట్ చేయలే. అందువల్ల కనీసం కనీసం కాదు ఖచ్చితంగా అతను హ్యాండ్ ఉంది. ఎవరెవరైతే మెగా ఫ్యామిలీ నమ్మారో వాళ్ళే ఈరోజు చిరంజీవి గారికి ఎన్నుపోటు పొడుస్తున్నారు. ఈరోజు ఏ విధంగా వాళ్ళు కోటేశ్వరులు అయ్యారనేది ఒక్కసారి మా వాళ్ళ ఆత్మసాక్షికి చెప్పుకోమన్నారు.
రైట్, మొత్తానికి తీసుకుంటే గతంలో Pawan kalyan ఒక హీరోగా చూసేవారు, ఈరోజు ఏపీకి ఆయన డిప్యూటీ సీఎం. ఈ నేపథ్యంలో విడుదలైనటువంటి విడుదల అవుతున్నటువంటి సినిమా కాబట్టి దీని మీద ఆశలు అయితే చాలానే ఉన్నాయి. అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఎటువంటి కుయుక్తులు చేసినా కూడా అవన్నీ చలో, వాటికి అడ్డుకట్ట వేస్తాం. తమ హీరో సినిమాని కనీ విని ఎరుగని రీతిలో ఈసారి విడుదలవుతుంది. ఆ విధంగా సంబరాలు చేసేందుకు మేమంతా సిద్ధమంటూ నెల్లూరు నుంచి జనసేన నేతలు కావచ్చు, ఇటు pawan kalyan fans కావచ్చు చెప్తూ ఉన్నారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో అడ్డంకులు సృష్టించారని చూస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలను కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.